Rajendra Prasad most versatile actor in Tollywood అని గర్వంగా చెప్పుకునే లోపే మోస్ట్ నోటి దురద మనిషి అని ప్రూవ్ చేసుకుంటూనే ఉంటారు. ఈ మధ్య ఈయన ఆఫ్ స్క్రీన్ బిహేవియర్ చూస్తుంటే మినిమం సభా మర్యాదలు కానీ అతిథి మర్యాద కానీ ఈయన డిక్షనరీలోనే లేవనిపిస్తుంది. మొన్నటికి మొన్న నితిన్ యాక్ట్ చేసిన రాబిన్హుడ్ మూవీలో cameo చేసిన ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ warner ని ఆ మూవీ ప్రెస్ మీట్ లోనే ఒరేయ్ తురేయ్ అని పిచ్చి ప్రేలాపనలు పేలారు. సర్లే నాలుగు రోజులు పోతే ఆయన తప్ప ఆయనే తెలుసుకుంటారు అనుకునే లోపే మళ్ళీ నిన్న ఎస్వి కృష్ణారెడ్డి గారి బర్త్డే వేడుకల్లో స్టేజిపై కమీడియన్ అలీ గారి గురించి మాట్లాడుతూ అనకూడని మాట అన్నారు మామ. పైగా తనకు ఎన్టీఆర్ అవార్డు వచ్చిందని చెబుతూ మీరు చప్పట్లు కొట్టకపోతే మీకు సిగ్గులేదని అక్కడ ఉన్న వారిని సైతం తిట్టారు. rajendra prasad గారు, మీ హీరో మీకు గొప్ప అయితే భజన చేసుకోండి, అతని గొడ్ల చావిడిలో పుట్టిన మీరు మాత్రం గొడ్డులాగా ప్రవర్తించకండి. మీ అభిమాన నటుడు ఆరాధ్య దైవం మీకు ఆ మాత్రం మర్యాద కూడా నేర్పలేదా అనే అనుమానం కలుగుతుంది. సో ఇకనైనా కాస్త జాగ్రత్తగా మాట్లాడండి సార్. డియర్ మామాస్, మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Inkenti Mawa.